తస్వవం చెయ్యండి స్వతంత్ర భారత జాతికి చిహ్నయము. పతాక తస్వం చేయండి స్వతంత్ర భారత జాతికి చిహ్నయము. కొత్త వెన్నెలు కొత్త చిన్నెలు కొత్త జీవము కోమర రొంపగా నూతన భారత జాతికి భూమిలో ఖ్యాతి విజయము కలగంటూ పతాక తస్వము చేయండి స్వతంత్ర భారత జాతి చిహ్నయము. వీరకేసరుల రాను రంగులు దేశ సేవకుల తెల్ల రంగులు రంగు భక్తుల పాలిట పచ్చని రంగు బీదల పాలిట రత్నములు మెరిసే పతాక తస్వం చేయండి స్వతంత్ర భారత జాతికి చిహ్నయము. అన్ని మతాలకు అన్ని తెరలకు ఆశ్రయమీ జంత ఒకటేనయో. ప్రాణము పోతే పోనీ జెండా మనము మాత్రం మంట గలపక పత ప్రతి ఒక్క తస్వము చేయండి స్వతంత్ర భారత జాతి చిహ్నయము.